అందులో మహారాష్ట్రలో 105 కేసెస్, అందులో ముంబైలో 35, పూణేలో 70, Andhra Pradesh లో 5 కేసెస్, అందులో వైజాగ్లో 3, గుంటూరులో 2, Telangana లో 65 కేసెస్, రాజస్థాన్లో ఒక కేసు, గుజరాత్లో ఒక కేసు, కర్ణాటకలో బెంగళూరులో 6 కేసెస్. అందులో ల్యాండ్ మార్క్ కేసెస్ ఒకటి 2001లో ఈ సలీం ఖురేషి ఇంకా కొందరు కలిసి ముంబైలో గ్యాంగ్స్టర్ చోటా రాజన్ ఇంట్లో ప్రవేశించి 10 కోట్ల విలువైన బంగారం మరియు వజ్రాల ఆభరణాలు దొంగలించారు. మరి 2012లో రాజస్థాన్కి చెందిన ఎమ్మెల్యే గారి ఇంట్లో కూడా చోరీకి పాల్పడ్డారు. సో టోటల్ ప్రాపర్టీ చూస్తే లాస్ట్ ఇయర్ ఆఫెన్స్ 71 గ్రామ్ గోల్డ్ ఆర్నమెంట్, ఈ సంవత్సరం ఒక కేసులో సిల్వర్ 500 గ్రాములు, ఇంకొక కేసులో బంగారం 250 గ్రాములు, వెండి ఒక 1000 రూపాయలు విలువైన క్యాష్, ఇవన్నీ దొంగలించారని మొత్తం 25 లక్షల విలువైన ప్రాపర్టీస్ మొత్తం మనం రికవర్ చేశాము.